అత్యంత పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందనే వార్తలు మరవక ముందే ఇంకొక పెద్ద బ్రేకింగ్ అయితే మనకు అందింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో తిరుమల తర్వాత ఎక్కువ మంది భక్తులు వెళ్ళే ఏకైక ప్రదేశం sabarimala. మండలం కాలం పాటు దీక్షలు తీసుకొని అత్యంత కఠినమైన దీక్షగా స్వామి అయ్యప్ప స్వామి వారి దీక్షను భావిస్తూ ఉంటారు. చాలా పవిత్రంగా ఉంటూ స్వామి నామస్మరణ చేసుకుంటూ కొండలెక్కి స్వామిని దర్శించుకొని వస్తూ అయితే ఉంటాం. అయితే తిరుపతి లడ్డూని మన తెలుగు ప్రజలు ఎంత అయితే పవిత్రంగా భావిస్తారో అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని కూడా అంతే పవిత్రంగా భావిస్తారు. అయితే అయ్యప్ప స్వామి ప్రసాదంలో కూడా కల్తీ జరిగిందనే వార్తలు ఒక్కసారిగా ప్రకంపనలు లేపాయి. తిరుపతి లడ్డు వ్యవహారాన్ని మరవక ముందే ఇప్పుడు వచ్చే కార్తీక మాసం నుంచి ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే పంపిణీ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన ఇళ్లలో వాళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళు, మన బంధువులు, మన స్నేహితులు ఎవరో ఒకళ్ళు దీక్ష తీసుకొని sabarimala వెళ్ళి వచ్చి మనకు ప్రసాదాన్ని అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రసాదం కూడా బాగా రుచికరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు తాజాగా వినిపిస్తున్న అంశం ఏంటంటే ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఆరు పాయింట్ అరవై ఐదు లక్షల కంటైనర్లలో ఉన్న ప్రసాద నిల్వల్లో మోతాదుకు మించి క్రిమి సంహారకాలు కలిసినట్లయితే ధృవీకృతమైంది. దీని విలువ సుమారు ఐదు ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల దాకా ఉంటుందనేసి అయితే తెలుస్తూ ఉంది. అయితే ప్రసాదం మొత్తాన్ని ట్రావెన్కోర్ దేవస్థానం వారు వినియోగంలోకి తీసుకురాలేదు. దీన్ని ఎరువుగా మార్చాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే రేపు దీపావళి అయిపోగానే మండలం పూజ అయితే స్టార్ట్ అవబోతుంది. దాని తర్వాత మళ్ళీ అరవై రోజులకి జ్యోతి దర్శనం అయితే జరగబోతుంది. దీనికి సంబంధించి తెలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువగా భక్తులు అనేది స్వామివారి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అయితే తెచ్చుకునే ప్రసాదం కల్తీ జరిగిందా, ఎలా ఉందనేది అక్కడ తీసి చూడడానికి అయితే లేదు. తిరుమల ప్రసాదాన్ని అయితే అక్కడ తీసుకొని తినడానికైతే ఉంది. కానీ అయ్యప్ప స్వామి ప్రసాదం విషయంలో ఇంటికి వచ్చిన తర్వాతే అది ఓపెన్ చేయాలనేది కొద్దిగా అలాంటి నిబంధనలు అయితే ఉన్నాయి. ఇంటికి వచ్చిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఆ డబ్బాని అయితే మనం అందరికి పెడతా ఉంటాం. డబ్బా ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత లోపల క్రిములు ఉన్నాయా, లేదంటే ప్రసాదం ఏమన్నా గట్టి పడిపోయి ఉందా, లేదంటే ప్రసాదం బాగా రుచిగా లేదా అనేది ఇవన్నీ ఇంటికి వచ్చిన తర్వాతే తెలిసిద్ది. అక్కడ చూసుకోవడానికి అయితే ఉండదు. కాబట్టి ఏదన్నా ట్రావెన్కోర్ దేవస్థానం ఇలాంటి వాటిల్లో మళ్ళీ ఇలాంటి జరగకుండా కానీ భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి అసలే తిరుపతి లడ్డు విషయం ఒక పక్క నిప్పురాజేస్తా ఉన్న వేళ అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా అలాంటి వివాదాల్లోకి వెళ్ళకూడదని అంటే ముందుగానే రికగ్నైజ్ అయ్యారు. దీన్ని ఎరువుగా మార్చాలని నిర్ణయించుకున్నారు. అయితే ఇప్పటి నుంచి వచ్చే భక్తుల కోసం కొత్తగా ప్రసాదాన్ని అయితే తయారు చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచైనా ప్రసాదాన్ని తయారు చేసే దాంట్లో ఉండాల్సిన నాణ్యతలు కానీ వాడే పదార్థాల ప్రమాణాలు కానీ అన్నింటినీ పాటించాలని చెప్పేసి భక్తులు కోరుకుంటా ఉన్నారు.